100% ఛార్జింగ్ కంటే ఎక్కువ ఛార్జింగ్ ఏంటి విషయం మమ్మీ? ఈరోజు డబల్ రీఛార్జ్ అయ్యి ఏం ట్రబుల్ తీసుకురావాలనుకుంటున్నావు?
ఈ రోజు మిసెస్ ఘోటాలతో కలిసి షాపింగ్కి వెళ్ళాలి. ఇప్పుడు హ్యూమన్ బిహేవియర్ మీద రీసెర్చ్ చేయాలంటే హ్యూమన్ లాగా షాపింగ్ గిపింగ్ కూడా చేయాల్సి ఉంటుంది.
హ్యూమన్స్ ఒక వంక మాత్రమే, కానీ ఇక్కడ ఏలియన్స్ కి కూడా షాపింగ్ చేయాలనుంది. నేను ఒక్కడనే ఇంట్లో చాలా బోర్ అయిపోతాను. నేను కూడా మీతో పాటు వస్తాను కూకీ.
నో వే, నువ్వు అక్కడ కూడా బోర్ అయిపోతావు. పైగా నన్ను షాపింగ్ కూడా చేయనివ్వు.
కానీ నాకు రావాలనుంది కూకీ.
కుకీ కాదు, mummy. And no means no.
ఓహో
Cookie ready అయిపోయావా? హా, ఇదిగో వస్తున్నాను.
మమ్మీ నాకు కూడా రావాలనుంది.
No means no. అయ్యో, తిను ఎక్కడుండిపోయింది? ఇప్పటి వరకు రాలేదు. రావడానికి నువ్వు ఎంత ఆలస్యం చేసావేంటి? ఇదిగో కారు నువ్వే నడపాలి. అయ్యో నో, తాళాలు లేదు లేదు, మిస్సెస్ ఘోటాలా మీరే కారు నడపండి. అయ్యో, షాపింగ్ ఫెస్టివల్ ఎంట్రీ ఇంకో అరగంటలో క్లోజ్ అయిపోతుంది. ఇక నా స్పీడ్లో వెళ్ళామంటే రేపటికి వెళ్తాం. నేను మేకప్ కూడా చేసుకోవాలి, అందుకే కారు నువ్వే నడుపు. ఇదిగో కారు స్టార్ట్ చెయ్యి, ఇంకా నేను మేకప్ స్టార్ట్ చేస్తాను. షాపింగ్ పేరు మీద నేను ఇలాంటి సమస్యల్లో ఇరుక్కున్నాను.
ఆంటీ మట్టిలో ఆడుతున్నారా? చిన్న పిల్లవా ఏంటి?
ఒక్కసారి చూడు, ఆ పెద్ద ఆంటీ ఎంత పెద్ద కాజులు కట్టిందో. దీని పగల కొట్టడం అంటే నాకు భలేగా ఉంటుంది.
వద్దు పిల్లలు, అల్లరి చేయకండి, అలా చేయకండి ప్లీజ్.
ఎవరో ఒకరు దీన్ని కూల్చేస్తారు, మేమెందుకు కూల్చకూడదు?
ఇదిగో పట్టుకో మమ్మీ, పట్టుకో.
ఎందుకు ఇలా చేశారా ఆంటీ?
మీరే అన్నారు కదా ఎవరో ఒకరు దీన్ని కూల్ చేస్తారని, అందుకే నేను మీ పని చేసి పెట్టాను.
నేనేంటి చాలా స్పేస్ క్రాఫ్ట్స్ నడిపాను, కానీ హ్యూమన్ కార్ నడపడం కాదు కదా, స్టార్ట్ చేయడం కూడా రాదు.
ఏమైంది
abhimanyu? ఇప్పుడు ఏం చేయాలి? మిస్సెస్ ఘోటాలా నన్ను ఇరికించేశారు.
మమ్మీ? ఇప్పుడు ఇది మీ ప్రాబ్లం. హ్యూమన్స్ లాగా ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయడం నేర్చుకోండి.
ప్లీజ్ abhimanyu, నాకు హెల్ప్ చేయి ప్లీజ్. ఒకవేళ నా వల్ల ఏదైనా గడబడి జరిగితే నేను సుప్రీంకి ఏం సమాధానం చెప్తాను?
అలాగే, హ్యూమన్స్ లాగా మాత్రం డ్రామా చేయకు.
ఏం చెయ్యాలనుకున్నా త్వరగా చెయ్యు.
అరే చేసేసాను మమ్మీ, టెన్షన్ పడకండి.
అయ్యో మిస్సెస్ ఘోటాలా, మీ కార్ టైర్ పంక్చర్ అయిపోయింది. పదండి పదండి, మనం త్వరగా టాక్సీలో వెళ్ళిపోదాం. కుక్కీ షాపింగ్ కంగారులో పడి నువ్వు మర్చిపోయావా? ఈ రోజు మనం మిస్టర్ ఘోటాలా పాత కార్లో కాదు, నా కొత్త కార్లో వెళదాం.
మరే
నువ్వు కన్ఫ్యూజ్ అయిపోయావు, నా కారు బయట ఉంది. అయ్యో త్వరగా పదా. ఏదో ఒకటి చెయ్యి ప్లీజ్, ఏదో ఒకటి చెయ్యి.
మీరు నన్ను మీతో పాటు షాపింగ్కి తీసుకువెళ్ళి తీరాలి అనుకుంటున్నారా ఏంటి?
abhimanyu ఎప్పుడూ తన ఏలియన్ ఫ్రెండ్స్ ఒంటరిగా వదిలేయడు. ఏక పద కుకీ, ఏం ఆలోచిస్తున్నావు? ఇంకా కార్ స్టార్ట్ చేయి మరి. హాహా, ఇప్పుడే చేస్తాను. ఈ లోపల నేను నెయిల్ పాలిష్ పెట్టుకుంటాను. ఏం చెయ్యాలి, ఎక్కడ పెట్టాలి? అయ్యో యార్, అర్థం కావడం లేదు. అయ్యో అయ్యో, తాళం పెట్టు. ఇక్కడ పెట్టేస్తాను. బహుశా ఇక్కడ. స్టార్ట్ చేస్తున్నాను ఘోటాలా.
Mummy, get set go. ప్రస్తుతానికైతే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, కానీ నెయిల్ పాలిష్ తీయడానికి సొల్యూషన్ ఏంటి?
దానికి ఒక్కటే సొల్యూషన్ ఉంది.
ఏంటది?
సొల్యూషన్ మనం వెతకాల్సింది దాన్నే కదా.
మామ్, నేను కూడా అదే అంటున్నాను, సొల్యూషన్ వెతకాల్సి ఉంటుంది. ఏంటది?
అదే నెయిల్ పాలిష్ రిమూవర్ సొల్యూషన్. అంటే ఒక లిక్విడ్ వెతకాల్సి ఉంటుంది, దాంతోనే హ్యూమన్స్ నెయిల్ పాలిష్ తీస్తారు.
మరి అలా చెప్పొచ్చు కదా, నేను వెతుకుతాను సొల్యూషన్. మీరు కేవలం చేతులు అలాగే పెట్టుకుని ఉండండి, లేదంటే ఇక్కడ పిలవకుండానే తుఫాన్ వచ్చేస్తుంది.
సిగ్నల్ వస్తుంది, సిగ్నల్ వస్తుంది. ఇక్కడెక్కడో ఏలియన్ ఉంది దగ్గరలో. నువ్వు రైడ్లో కూర్చో, నేను వెళ్ళాల్సి ఉంటుంది.
ఎంతో కష్టంగా మీరు నాకు దొరికారు. ఇప్పుడు మీకు ఏలియన్ దొరికిందా? ఏ ఏలియన్స్ జాయింట్ వీల్లో కూడా ప్రశాంతంగా నన్ను అసలు కూర్చోనివ్వడమే లేదు.
ఒకవైపు భార్య, మరోవైపు ఏలియన్. ఇటలాలి.
అయ్యో రైడ్ స్టార్ట్ అవుతుంది, ఇకొచ్చేయండి.
వెళ్ళండి మిస్టర్ ఘోటాలా, రైడ్ని ఎంజాయ్ చేయండి.
ఏంటిది? ఇందాక మీరు అసలు జాయింట్ వీల్లో ఎక్కనే లేదు కదా. ఇక ఇలా వచ్చారంటే డైరెక్ట్ ఇలాంటి ఎంట్రీ ఇచ్చారా?
నేను ఇక్కడికి ఎలా చేరుకున్నాను? ఖచ్చితంగా ఇందులో ఏదో ఏలియన్ హస్తమే ఉండుంటుంది.
అవునవును, మీరు అన్నదే నిజం. నేనే ఏలియన్కి చెప్పాను రైడ్కి మిమ్మల్ని పంపించాలని. <laughs> ఎలాగే ఎక్కారు కదా, ఎంజాయ్ చేయండి.
చూసావా, నేను మిస్టర్ ఘోటాలాని ఇప్పుడు నా చెడిపోయిన పవర్స్తో ఎలా వదిలించుకున్నాను.